శవాల మీద పేలాలు ఏరుకునే వాళ్ళు, పాయిఖానా తిని బ్రతికే వాళ్ళు ఎవరు అంటే ప్రభుత్వ అధికారుల్లో లంచం తీసుకునేవాళ్ళు. ఈ లంచం తీసుకునే వాళ్ళకు కూడా వాళ్ళని వాళ్ళు సమర్థించుకుంటూ ఉంటారు. ఇప్పుడు వాళ్ళ పిల్లల్ని వాళ్ళని అంటే ఉద్యోగాలకు జీతాలు ఇస్తుంది కాకుండా ఇంకా పీడించుతుంటారనమాట. కొంతమంది నేను పది రూపాయలే తీసుకున్నాను కదా, కొంతమంది నేను వంద రూపాయలే కదా తీసుకుంటున్నాను, కొంతమంది నేను తీసుకుంటున్న దానివల్ల ప్రభుత్వానికి నష్టం లేదు, ప్రజలకి నష్టం లేదు అని సమర్థించుకుంటారు. అయితే ఇక్కడ మహబూబాబాద్ జిల్లా ఎంవీఓ కళ్యాణ్ చేసినటువంటి పని చూస్తే ఇంకా ఇతనైతే పూర్తిగా పాయిఖానా పీ అంటారు కదా, అది కూడా తిని తిని దానితో సమానంగా వ్యవహరించాడు. ఎలాగంటే చూడండి, రైతులు చనిపోతే ఆ రైతుల యొక్క బీమా, రైతు బీమాను కూడా తను తినేశాడంటే ఎంత దారుణమో చూడండి. మహబూబాబాద్ జిల్లాలో ముగ్గురి సొమ్మును పదమూడు లక్షలు తన ఖాతాకైతే మళ్లించుకున్న AEO ప్రశ్నించిన ఒకరికి మాత్రం లక్షన్నర తిరిగి ఇచ్చాడట. కురవి మండలం గుండ్రాతి మడుగుకు చెందిన వ్యవసాయ విస్తరణాధికారి AEO కళ్యాణ్ చేసిన ఈ అక్రమాలపై బాధితులు మండల వ్యవసాయ అధికారి అయితే ఫిర్యాదు చేశారు. దాంతో వెలుగు చూసింది ఈ విషయం. గుండ్రా మడు గుండ్రాతి మడుగుకు చెందిన షేక్ హుస్సేన్ అక్టోబర్ పన్నెండున మృతి చెందాడు. రైతు బీమా సొమ్ము ఐదు లక్షలు అతడి భార్య మైబు బ్యాంక్ ఖాతాలో నవంబర్ పదమూడున జమ అయ్యాయి. AEO ఆమెతో సంతకాలు చేయించి మూడు లక్షలు తన ఖాతాలోకి మళ్లించుకున్నాడు. మిగిలిన రెండు లక్షలు ఆమెకిచ్చాడు. మిగతా మూడు లక్షలు తర్వాత వస్తాయని నమ్మబలికాడు. పదిహేను రోజులకు విషయం తెలిసిన మైబు ఏఈఓను ప్రశ్నించగా లక్షన్నర ఇచ్చాడు. ఇదే గ్రామానికి చెందిన రైతు కేతం లక్ష్మణ్ మృతి చెందగా నామినీగా ఉన్న అతని తల్లి వెంకటమల్లమ్మ ఖాతాలో అక్టోబర్ ఇరవై ఐదున ఐదు లక్షలు జమ చేశాడు. ఈ సొమ్మును AEO తన ఖాతాలోకి మళ్లించుకోవడంతో ఆమె ఎంఈఓకి ఫిర్యాదు చేశారు. గేటు తండాకు చెందిన బానోతు బాలు సెప్టెంబర్ ఆరున మృతి చెందగా అక్టోబర్ పద్దెనిమిదిన అతని భార్య ఇరానీ ఖాతాలో ఐదు లక్షలు జమ అయ్యాయి. ఈమె సొమ్మును కూడా AEO తన ఖాతాలో వేసుకున్నాడు. పదిహేను రోజుల తర్వాత ఆమె నిలదీస్తే ఒక చెక్కు రాసిచ్చాడు. అది బ్యాంకులో వేస్తే చెల్లలేదని ఆమె తెలిపారు. ఈ వ్యవహారంపై AEO కళ్యాణ్ను న్యూస్ టుడే వివరణ కోరితే బాధితుల నుంచి అడిగి అప్పుగా తీసుకున్నాను తప్ప నా ఖాతాలోకి వేసుకోలేదని చెప్తున్నాడు. మండల వ్యవసాయ అధికారి ఎంఏఓ నరసింహారావుని వివరణ కోరితే బాధితుల ఖాతాల్లోంచి AEO కళ్యాణ్ సొమ్మును తీసుకున్నది వాస్తవమే, అయితే ఎస్ఐ సతీష్ని సంప్రదిస్తే తమకు ఫిర్యాదు ఏమీ అందలేదని చెప్పాడంట. ఇది పరిస్థితి. అంటే దీన్ని ఏమంటారు? శవాల మీద పేలాలు ఏరుకోవడమా, లేదా పాయికని తిని బ్రతకడమా? అంతకంటే దారుణం కదా ఇది.